హలో మిత్రులారా, వడిబియ్యం మన హిందూ సాంప్రదాయంలో ఇంటి ఆడపిల్లకి వడిబియ్యం పోయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఆడపిల్ల పుట్టగానే లక్ష్మీదేవి పుట్టింది అంటాం. పెళ్ళయ్యాక అత్తవారింటికి ఆ లక్ష్మీదేవిని పంపిస్తూ మొదలవుతుంది ఈ వడిబియ్యం వేడుక. ఎందుకంటే ఒడి అనే పదం ఓడ్యాయనం అనే సంస్కృత పదం నుండి వచ్చింది. ఓడ్యాయనం అంటే మన నాభి దగ్గర మణిపూరక చక్రం అని షడ్చక్రాల్లో ఒక చక్రం ఉంటుంది. ఆ మణిపూరక చక్రంలో మధ్యలో ఉండే స్థానాన్నే ఓడ్యాయన పీఠం అంటారు. పీఠంలో అమ్మవారు కొలువై ఉంటారని మన నమ్మకం. వడ్డానం కూడా వడ్డాయనం నుండే వచ్చింది. అమ్మవారికి అలంకరించడంగా భావించి వడ్డానం ధరిస్తాం. ఇక మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ డెబ్బై రెండు వేల నాడులు కలిసే ప్రదేశమే ఈ మణిపూరక చక్రం. ఆ లోపలే వాడ్యాయన పీఠం, ఆ లోపల అమ్మవారు కొలువై ఉంటారు. అంటే మన శరీరంలో శక్తిపీఠం ఏది అంటే మణిపూరక చక్రమే. అక్కడ అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి వడి బియ్యం పోయడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి పోసినట్టుగానే. ఇక బియ్యానికి చంద్రుడు, పసుపుకి గురువు అధిపతి. ఏ జాతక చక్రంలోనైనా చంద్రుడు గురువు కలిసి ఉంటే గజకేసరి యోగంగా చెప్పుకుంటాం. ఇక ఇరు కుటుంబాలకి మంచి జరగాలని కోరుకుంటూ పసుపు బియ్యం కలిపి వడి బియ్యం పోస్తారు. మూడేళ్లకి లేదా ఐదేళ్లకి ఒకసారి, లేదా పుట్టింట్లో అత్తారింట్లో ఏదైనా శుభకార్యాలకి వడి బియ్యం పోయడం అంటే పెళ్లి చేసి అత్తవారింటికి పంపించినా నీకు మేమున్నాం, ఎప్పుడూ తోడుంటాం అని చెప్పడమే కదా. ఇన్ని విశేషాలున్నా ఈ వడి బియ్యం పోయడం ఆడపిల్లకి శుభప్రదంగా భావిస్తాం. ఇన్ని శుభాలన్నీ కలిపి ఆడపిల్లకి వడి నింపాక ఆ మంచంతా తన వెంటే తీసుకెళ్తుందా అంటే లేదు. వడి నింపాక ఆ బియ్యం నుండి ఆ గౌరీదేవిని తలుచుకొని ఖాళీ బేసిన్లోకి ఐదు పిడికెలు రాసులుగా పోసి పుట్టింటి వారికి శుభాలన్నీ కలగాలని కోరుకుంటుంది. ఎంతైనా ఆడపిల్ల కదా, పుట్టిల్లు మెట్టిల్లు బాగుండాలనే కోరుకుంటుంది. ఇదంతా అయిపోయాక కాస్త పెరుగన్నం తిని గుమ్మాలకి బొట్లు పెట్టి ఆ పుట్టింటికి అత్తారింటికి మేలు జల జరగాలని కోరుకుంటూ ఆ మహాలక్ష్మి ఇంటి నుండి వెళ్తుంది. ఇదండి ఈ వడిబియ్యం విశేషాలు. Thanks for watching my video.
అదే కార్ వచ్చింది చూడు.
తెలుసు శ్రావణ్కి.
పక్కన బాబాయ్.
అమ్మా.